ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లీ నీ బంధం నీకు దూరం కాబోతుంది. నీ బాబా చెప్పేది విని జాగ్రత్త పడు బిడ్డా, అస్సలు నిర్లక్ష్యం చేయకు, నువ్వే నష్టపోతావు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, బాబాగారు ఎందుకు ఇలా అంటున్నారు అనేది ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి జాగ్రత్త, నువ్వు ఎంతో ఇష్టపడుతున్న నీ బంధం నీకు దూరం కాబోతుంది. నువ్వు నీ ప్రవర్తనను మార్చుకోకపోతే ఇలా చాలామందిని పోగొట్టుకుంటావమ్మా. తరువాత నీ తప్పు తెలుసుకొని నువ్వు కావాలి అని అనుకున్నా వారు నిన్ను చేరలేరు. కాబట్టి ఈ క్షణమే జాగ్రత్త పడు తల్లి. బాబా నేను అందరితో బానే ఉన్నాను, మంచిగానే ఉన్నాను అని అంటున్నావా? అది నీ భ్రమ మాత్రమేనమ్మా. నీ దృష్టిలో నువ్వు చేసేది మంచిగా అనిపిస్తుందేమో, నీ ప్రవర్తన కూడా చక్కగా ఉంది అని అనుకుంటున్నావా? కానీ నీ ప్రవర్తన చాలామందిని బాధ పెడుతుంది బిడ్డా. ఇకనైనా తెలుసుకో, ఇప్పుడైనా మారు. నీ బాబా చెప్పేది వింటే నీ జీవితం బంగారమయమవుతుంది తల్లి. నువ్వు నీకు బాగా కావలసిన వారిని, నీ మనసుకు నచ్చిన వారిని కూడా ఎంతో బాధ పెడుతున్నావు. ఆ విషయం నీకు అస్సలు అర్థం కావడం లేదు. నేను ఎవరిని బాధ పెట్టాను బాబా, అలాంటి తప్పు నేను ఎప్పుడూ చేయను అన్న సందేహం నీకు వచ్చింది కదా. నాకు తెలుసమ్మా, నువ్వు చాలా మంచిదానివి, అందరితో మంచిగా ఉంటావు, అందరికీ సాయం చేస్తూ ఉంటావు. కానీ కొన్ని కొన్నిసార్లు మాత్రం అసలు నువ్వు ఏం చేస్తున్నావో, ఏం మాట్లాడుతున్నావో నీకే అర్థం కాదు. నిజమే కదా, నీకు తొందర ఎక్కువ. ఆ తొందరపాటు వల్లే నీకు ఇప్పుడు ఇన్ని సమస్యలు వస్తున్నాయి బిడ్డ. దానివల్లనే ఇతరులు ఇబ్బంది పడుతున్నారమ్మా. జాగ్రత్తగా ఉండు బిడ్డ, కాస్త నెమ్మదిగా ఉండు. ఎందుకంటే ఎంత ప్రేమించిన వాళ్ళైనా ఎన్నిసార్లని భరిస్తారు చెప్పు తల్లి. ఒక్కసారి, రెండుసార్లు, మూడుసార్లు ఓర్చుకుంటారు. పదే పదే అలానే చేస్తే ఎలా చెప్పు తల్లి. భరిస్తున్నారు కదా అని వాళ్ళని ఇంకా ఇంకా బాధ పెడుతున్నావు ఎందుకు? వాళ్ళది కూడా నీలాంటి మనసే కదా. ఒక్కసారి వాళ్ళు నిన్ను దూరం పెట్టారు అంటే వాళ్ళ మనసులో నీ స్థానం శూన్యమని తెలుసుకో. భరిస్తున్నారు అని బాధ పెడుతూ ఉంటే బంధాలు కూడా తెగిపోతాయి. ఆ తరువాత వాటిని మరలా ముడివేయాలని చూసినా కానీ అవి ఇంతకు ముందులా స్వచ్ఛంగా స్వేచ్ఛగా ఉండవు.
కాబట్టి ముందుగానే నిన్ను నువ్వు మార్చుకో, తొందరపాటు తగ్గించుకో, అందరికీ మర్యాద ఇవ్వు, అందరినీ గౌరవించు. నేను ఎందుకు చెబుతున్నానో అర్థమవుతుంది కదా? నీ సాయి చెప్పేది విని జాగ్రత్త పడు తల్లి. నీ జీవితాన్ని నువ్వే చక్కబెట్టుకోవాలి. నువ్వు చేసే మంచి పనుల వల్లనే నీ జీవితం ఆధారపడి ఉంటుందని తెలుసుకో. అన్నిటినీ మంచిగా మార్చుకో, అందరితో మంచిగా ఉండు. అర్థమైంది కదా? నీ baba మాటలు నిర్లక్ష్యం చేయకు. నీ సాయి మాటలు నీకు అర్థమయ్యాయి అంటే నీ జీవితం బంగారుమయమవుతుంది. భవిష్యత్తులో నువ్వు కోరుకుంటున్న మంచి కుటుంబం నీకు వస్తుంది. ఇకనైనా ప్రశాంతంగా ఉండు బిడ్డా. నీ తొందరపాటును తగ్గించుకో. ఏదైనా మాట్లాడే ముందు ఒకటికి 10 సార్లు ఆలోచించి మాట్లాడు తల్లి. లేదా కొన్ని కొన్ని సందర్భాల్లో మౌనంగానే ఉండు. అలా ఉండడం వలన నీకు కూడా మంచే జరుగుతుంది. ఎందుకంటే తల్లి, కోపంలో నువ్వు ఒక మాట అనేస్తావు, మళ్ళీ దాన్ని వెనక్కి తీసుకోగలవా? లేదు కదా. కాబట్టి నీకు కోపం వచ్చినంతసేపు నువ్వు వీలైనంత మౌనంగా ఉండు, అదే నీకు మంచిది. నీ సాయి చెప్పింది అర్థమైంది కదా? నీ సాయి చెప్పినట్లు నడుచుకో, అంతా మంచే జరుగుతుంది. ధైర్యంగా ఉండు బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు చాలా చక్కని సందేశాన్ని మనందరికీ అందించారన్నమాట. ఇవి ప్రతి ఒక్కరి జీవితంలోనే జరుగుతూ ఉంటాయి కదండి. తొందరపాటు నిర్ణయాల వల్ల, వాళ్ళకొచ్చే కోపం వల్ల, ఈగో వల్ల ఎన్నో బంధాలు దూరం అయిపోతూ ఉంటాయన్నమాట. వాళ్ళందరూ కలిసి ఉండాలి, నా బిడ్డలు ఎప్పుడు బాగుండాలి అనే బాబాగారు ఈరోజు ఈ సందేశాన్ని తెచ్చారు. మరి ఈరోజు బాబాగారు తెచ్చిన ఈ సందేశం అస్సలు నిర్లక్ష్యం చేయకుండా బాబా చెప్పిన మాటలు మనసులో ఉంచుకొని నడుచుకున్నట్లయితే మీరు కోరుకున్న బంధం, మీరు కోరుకున్న మంచి జీవితం మీతో పాటే ఉంటుందన్నమాట. మీరు కోరుకున్న వ్యక్తులు కూడా ఎల్లప్పుడూ మీతోనే ఉంటారు. కాబట్టి బాబాను నమ్మి నమ్మకంతో బాబాగారు చెప్పిన దారిలో మంచిగా ఉండండి. మీ కోపాన్ని అదుపులో ఉంచుకొని మీ తొందరపాటు నిర్ణయాలను కూడా అదుపులో ఉంచుకున్నట్లయితే జీవితమే మంచిగా ఉంటుందన్నమాట. ఇక ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.